ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఏది లేకున్నా కూడా వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? టైంకి వచ్చి బంద్ చేసేటోళ్ళ, మమ్మల్ని ఆదుకున్నటోళ్ళ బంద్ చేస్తే ఇది బాగుండదు. ఎంతమంది నష్టపోతారో మీరు ఒక్కసారి గమనించుర్రి. ప్రతి ఊళ్ళో డాక్టర్లు ఉంటారా? ప్రతి ఊళ్ళో హాస్పిటల్ మీరు కట్టగలుగుతారా? కట్టలేరు కదా. ఒక ఊర్లో హాస్పిటల్ ఉంటే ప్రతి చుట్టూ గ్రామాలు రావాలి. రావాలంటే రాత్రి రాలేం కదా. మరి ఒక ఊరికి ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటేనే ఇట్లా బాగుంటుంది. రాత్రి అనక పగలనక సేవ చేసేటోళ్ళ మీద మీరు సోదా చేసి మా ఆరోగ్యం దెబ్బతినేటట్టు చేస్తే ఇది బాగుండదు. వాళ్ళు మందులు సూదులు ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంది? కాపాడేటోళ్ళ మీరు బంద్ చేస్తే మంచిగా ఉండదు. మేము దెబ్బతినిపోతున్నాం. ప్రజలకు రక్షిస్తానని అంటాను. కాకపోతే ఒక ఊళ్ళోనే హాస్పిటల్ ఉన్నది, 10 ఊళ్ళో హాస్పిటల్కి రావాలి. రావాలంటే టైంకి ఏది ఉంటుంది? ఊరికొక డాక్టర్ ఉంటేనే రాత్రి ఏ ఆపద వచ్చినా ఆదుకుంటాడు. ఒక పల్లె ఊరు నుంచి వెళ్ళి పెద్ద పెద్ద హాస్పిటల్కి పోవాలంటే పట్టేంత ఫీజులు వేస్తాండ్రు. అటువంటి ఫీజులు మేము కట్టలేకపోయి ఆర్ఎంపీ డాక్టర్లు మేము పోయి ఆటో ఛార్జీల మందం వాళ్ళు తీసుకోకుండా ఇంటికి వచ్చి బండ్ల మీద వచ్చి రక్షణ చేసేటోళ్ళ మాకు శిక్ష వేసినట్టు చేస్తుంది. ఇది బాగుండదు. ప్రభుత్వం మానుకొని వాళ్ళు పని చేస్తారా లేదా, ప్రజలను కాపాడుతారా లేదా అని మీరు గట్ల చర్య చేసుకోవాలి. కానీ వాళ్ళ మీద సోదాలు చేసి వాళ్ళని బంద్ చేస్తే మాత్రం చాలా మంది ప్రాణాలే కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. ఆ టైంకు జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఊరికి పోవాలంటే కూడా అంతవరకు మీరు కాపాడలేరు కదా. ఆర్ఎంపీ డాక్టర్లే కాపాడుతారు. అలాంటివి సోదా చేసుడు మీరు మానేయండి. లేకుంటే మేమే తిరగబడే కాలం వస్తుంది. రాత్రి అనక పగలనక ఏ డాక్టర్ మా ఇంటికి వచ్చి మాకు మీరు సేవ చేయలేరు. అలాంటి వాళ్ళ మీద ఇన్ని రోజుల బట్టి కూడా వాళ్ళు ఎంతోమంది ఊరు ఒక్కరు ఇద్దరు ఆర్ఎంపీ డాక్టర్లు ఉండేపటికనే కుంటోళ్ళు గుడ్డోళ్ళు అందరికీ రక్షణ కలుగుతుంది. మీ టైంకు రావాలంటే మేము వచ్చి హాస్పిటల్కి వెళ్తేనే మాకు రక్షణ కలుగుతుంది. ప్రతి ఊరుకు రావాలి, ఒక డెలివరీకు తప్ప ప్రతి వైద్యగానికి రావాలంటే కూడా అంబులెన్స్ రాలేదు. పరిస్థితి ఇట్లుంటుంది. అందుకోసమే మీరు వాళ్ళ మీద సోదా చేసేడు ఆపేయండి. ఒకప్పుడు కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ లేనప్పుడు కూడా ఆర్ఎంపీ డాక్టర్లు పెద్ద పెద్ద డాక్టర్ల తిరగ వైద్యం చేసి మా ప్రాణాలు కాపాడినోళ్ళు. అలాంటి వాళ్ళు కూడా మీరు గుర్తించవలసి మీరు సోదా చేసుడు మానేయాలి. లేకుంటే మేమే తిరగబడతాం.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.